నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరం 49వ డివిజన్ కి చెందిన పలువురు యువత టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ సమక్షంలో యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి నారాయణ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత గుర్తింపు ఉంటుందని భరోసా కల్పించారు. ఒక్క తెలుగుదేశం పార్టీలోనే యువతకు ఉన్నత భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. యువతకు ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా చంద్రబాబు సీఎం కావాల్సిందేనన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు యువత సైకిల్ గుర్తుకే ఓటు వేసి టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని ఆయన కోరారు.
కార్యక్రమాలు పోయిన చేసినటువంటి కూడా సుబాని బాబు, ఆసిఫ్, అతీక్, ఫజ్లు, రషీద్, అల్లా బక్ష్, చాణక్య, షాహుల్ అహ్మద్, అబ్దుల్ నాగరాజ అందరూ కూడా తెలుగు పెద్దలు గౌరవంగా ఆహ్వానిస్తూ తెలుగుదేశం పార్టీలో.
చైర్స్ ఖాళీగా ఉన్నారు, మూవ్ అవ్వండి. మధ్యలో చైర్స్ ఉన్నాయి, మీరు మూవ్ అవ్వచ్చు, వాళ్ళు వెనక మధ్యలో చైర్స్ ఉంది, గ్యాప్ ఇచ్చేసి.
49 నుంచి అనేక మంది ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసి మెలిసి పనిచేస్తాం. పాత కొత్తని కాకుండా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ, అటు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రెండు వచ్చేటట్టుగా అందరం కలిసి పనిచేస్తాం. ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఒకటే, పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మనం విజయం సాధించాలంటే అందరం కలవాలి. ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందులు ఉంటే నాతో మాట్లాడండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఖచ్చితంగా నేను డిస్కస్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరం ముందుకు పోవటం. తర్వాత ప్రభుత్వం వస్తే కూడా అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళందరికీ కూడా ఇస్తాను, మీకు అందరు ఇస్తా తెలియజేస్తూ.